ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులుగా, గ్రామ యువతగా, గ్రామ అభివృద్ధిని కోరుకొని ఈరోజు పాఠశాల ప్రాంగణానికి ఇంత పెద్ద గ్రూపుగా మీరందరూ రావడం మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున మొదటగా మీకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ.
గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా ధర్మప్రకాష్ సార్ గారికి మరియు టీచర్స్ గారికి ప్రత్యేకమైన గుడ్ మార్నింగ్. ఎందుకనంటే మొన్న మేము రిపబ్లిక్ డే సందర్భంగా కొన్ని పెన్స్ పంచడానికి కాలేజీలో, గర్ల్స్ హై స్కూల్లో మరి బాయ్స్ హై స్కూల్లో కూడా కొన్ని పన్ పెన్స్ పంచడం జరిగింది. ఆ క్రమంలో మనకు ధర్మప్రకాష్ సార్ గారు మాట్లాడుతున్న క్రమంలో దేవర కార్తిక్ అనే వ్యక్తి సాఫ్ట్ బాల్ ఛాంపియన్గా ఎన్నికబడ్డాడు. అతనికి మీ వంతు ఏమన్నా సహాయం చేయాలి అన్న ఒక చిన్న మాటతోని, సార్ మేము మా యూత్ అంతా మీకు ఖచ్చితంగా ప్రతి దాంట్లో తోడ్పడతాం, ప్రతి దాంట్లో కూడా సహాయం చేస్తామని చెప్పి ఈరోజు ఇది నా ఒక్కరిదే కాదు, మా యూత్లో ఉన్న ప్రతి ఒక్కరిని, నక్కసీని, శేఖర్, కుమార్ అందరు అందరు రావాలి. ఎందుకంటే ఇది మా ఒక్కరిదే కాదు, ఇది ఒక యూనిటీగా, ఒక యూత్గా కొట్టి బాంచందర్, రమేష్, సునీల్, అశోక్, కార్తీక్ మేము ఏదైతే సహాయం చేస్తున్నామో దానికి ఇక్కడ ఈ కార్యక్రమానికి ముందు వచ్చి చిలక ప్రశాంత్ తన తన వంతు సహాయం మరియు శేఖర్ కూడా తన వంతు సహాయం చేస్తానన్నారు. మరి గ్రామ పంచాయతీ నుంచి కూడా రఘు మరియు కొట్టు బాంచందర్ కూడా మా వంతు సహాయం చేస్తామని ముందుకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. కార్తీక్, నువ్వు వెళ్ళే ఆటకి నీకు ఫైనాన్షియల్ గా నువ్వు ఏ మాత్రం వెనకడుగేయకు. నాకు డబ్బు లేదు, నాకు బలం లేదు అనే మాట నీ మనసులోకి వెళ్ళి తీసేసి, నేను కప్పు కొట్టాలి, నా గ్రామానికి నువ్వేం తీసుకురావాలి, నా గ్రామానికి కావాల్సింది కప్పు, నేను కప్పు కొట్టాలి, ఆ ఒక్క ఆశయంతో నువ్వు ముందుకెళ్ళు. నీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఇక్కడ ఉన్న ఎవరికైనా చిన్న మాట అన్నా మాకు ఈ సహాయం కావాలని చెప్పు, తప్పనిసరిగా మీ నీ వెనుక మేము అందరం ఉన్నాము. నీలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నా మా వంతు సాయం ఎంతో కొంత మా వంతు సాయం చేయడానికి ముందుకు వచ్చినాం. కార్తీక్ ఈ రోజు మా యూత్ తరఫున, మా అందరి తరఫున ఒక మూడు వేల రూపాయలు మరియు తనకు నచ్చిన షూస్, తనకు ఒకటే మాట చెప్పిన, కార్తీక్ నీకు ఏ షూస్ అయితే నచ్చాలి కొనుక్కొచ్చుకో అని చెప్పిన, తను అన్న నాకు ఈ షూస్ నచ్చిందని అన్నాడు. అతనికి నచ్చిన షూస్, అతనికి కావలసిన అతనికి నచ్చిన షూస్ మరియు మూడు వేల రూపాయలు మా యూత్ తరఫున ఇవ్వడానికి మేము అందరం ముందుకు వచ్చాము.
సో ఇలాంటి ప్ర ప్రతిభను ప్రోత్సహించడానికి గవర్నమెంట్ ఏ విధంగానైతే ముందుకు తీసుకొచ్చిందో, అయితే ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా మంది పేద విద్యార్థులు ఉంటారు. వాళ్ళకు ప్రతిభ ఉంటుంది, కానీ వాళ్ళు ముందుకు పోవడానికి ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు పడతారు. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలమే. అయితే మా నుంచి అంటే మేము పడ్డ కష్టాలు ఇవన్నీ, మేము ఇంతవరకు రావడానికి కారణం కూడా మేము చేసుకున్న కష్టమే, మేము చేసుకున్న కృషి. అంటే మాలాంటి విద్యార్థులు ఇంకా మన ధర్మసాగర్ గ్రామంలో ఎంతమంది అయితే ఉన్నారో వారికి మా వంతు సహాయం చేయాలని ఈ రోజు మా యూత్ అందరం ఇక్కడ రావడం జరిగింది. ఎవరైతే నేషనల్ కానీ స్టేట్ కానీ ఇలాంటి క్రీడ ఇలాంటి ప్రతిభను ముందుకు వస్తున్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ కూడా తోడ్పడి గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చి వాళ్ళకు ప్రత్యేకమైన శ్రద్ధ చూపెట్టి ప్రతిభ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఆర్థిక సహాయం చేస్తేనే వాళ్ళు ముందుకు పోగలుగుతారు. ఇప్పుడు మేము ఉన్నాం, మేమెంత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద గొప్పలు, ఆర్థికంగా నిలబడ్డోళ్ళం కూడా కాదు, కాకుండా మా వంతు సహాయం ఎంతో కొంత చేయడానికి ముందుకు వచ్చినాం. ఇలాంటి విద్యార్థులకు అనేక మంది ఉన్నారు. మన ధర్మశాలనే కాదు, మన తెలంగాణలో కూడా అనేక మంది పేద విద్యార్థులు, పేద బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు చాలా మంది ఉన్నారు, బీసీ బిడ్డలు. వీళ్ళందరికీ ఏ క్రీడాకారు ఏ క్రీడలు ప్రోత్సహించి వచ్చినా కానీ కూడా గవర్నమెంట్ ముందొచ్చి మాలాగా మేము ఏ విధంగా అయితే ముందుకు వచ్చి మా వంతు సహాయం చేస్తున్నామో గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా ముందుకు వచ్చి వాళ్ళకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చి
ఒక్కసారి ఉపాధ్యాయుల తరఫున ఒకసారి.
ధర్మప్రకాష్ సార్కి మరియు టీచర్లకు కూడా మా యొక్క thanks చెప్తున్నాం. Thank you.
మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మన పుర ప్రముఖులు, యూత్, అదేవిధంగా మా ముందుకొచ్చి, అంటే ఎంత పెద్ద గొప్ప మనసు ఉంటే కనుక ఇక్కడ దాకా రాగలం, అంతకంటే కోటీశ్వరులు ఉన్నారు ఇక్కడ. కానీ మనసు చాలా అంటే మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఆ అందరిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలరు. మనము వచ్చిన రోజు ఏం తీసుకురాలేము, పోయేటప్పుడు ఏమి కొంచుకోము, ఒక మంచి పేరు తప్పితే. అలా నాకు ఈ వచ్చిన మూడు సంవత్సరాల నుంచి నాకు ఈ రోజు జరిగినంత ఆనందం ఎప్పుడు కాదు. ఎందుకంటే నేను ఇల్లు వాడవాడ తిరిగాను పిల్లల కోసం, కానీ ఎవ్వరు మన పాఠశాలకు వస్తానంటలేరు. కానీ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు అంటే మాటలు రాని పిల్లలు, తర్వాత స్కూల్కు నేను రానే రాను అంటే కూడా దగ్గర పెట్టుకొని స్టాఫ్ రూమ్ లో మూడు నెలలు నాతో పాటు తిప్పుకున్నటువంటి అమ్మాయి నిల్చమ్మ ప్రిన్సీ, ఆ మూడు నెలలు స్టాఫ్ రూమ్ లో నాతో పాటు తిరిగేది. నేను ఎటు పోతే అటే వచ్చేది. ఆమె స్కూల్కు రానని హాస్టల్కి పోయి హాస్టల్లో ఉండలేకుండా వచ్చినటువంటి అమ్మాయిలు, తర్వాత వేరే విలేజ్ నుంచి తీసుకొచ్చినటువంటి పిల్లల వల్ల ఎంతో కొంత స్కూల్ కొంచెం వెలుగులోకి వచ్చింది ఇప్పటికి. ఇక మీ అందరి మనసులను చూస్తే నేను మీకంటే చాలా తక్కువ. అంటే తక్కువ అని ఎందుకు అనుకుంటున్నా అంటే రియల్ గా కూడా అంటే నా దగ్గర ఈరోజు లక్ష రూపాయలు ఉన్నా కూడా నేను వెయ్యి రూపాయలు ఇగో అని ఇవ్వలేకపోతున్నా. అంటే అది సంసార బాధ్యత, నా మనస్తత్వమో, లేకపోతే అదేందో అది అది పక్కకు పెడితే అది బాధ్యత, లేకపోతే నాకు సెల్ఫిష్, నా పిల్లల్ని చూసుకోవాలనేటువంటి బాధ్యత నాకు తెలియదు. కానీ ఈ రోజు మీ అందరినీ చూస్తే నేను మీ అందరికంటే చాలా తక్కువ. అంటే తక్కువ అంటే నేను వేరే దగ్గర చాలా సర్వీస్ చేశాను, కానీ మీ అందరూ మా పాఠశాలకు రావడము, మీ అందరు కలిసి యూత్ గా పనిచేయడము, మా పాఠశాల అభివృద్ధిలో పాల్గొనడము మా యొక్క ఏంటి మా యొక్క మంచి మా మా యొక్క అదృష్టంగా భావిస్తూ ఈ తమ్ములందరూ కూడా ఎప్పుడు ఈ విధంగానే మా పాఠశాలకు రావాలని మా కార్తీక్ను ఆశీర్వదించినందుకు గాను కృతజ్ఞతలు తెలియజేస్తూ పాఠశాల తరఫున, ప్రధానోపాధ్యాయుల తరఫున, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున ఇంకేమైనా కార్తీక్ కనుక తక్కువ పడినట్టయితే మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము అందిస్తామని తెలియజేస్తూ, ఇంతకు ముందు నాకు జరిగినటువంటి అనుభవంలో కంటే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
హృదయాలు ట్రాన్స్పోర్ట్ కూడా పడింది.
మీ అందరికీ కృతజ్ఞత, అందరికీ తమ్ముళ్ళందరికీ కృతజ్ఞతలు.